ఒక పెద్ద మ్యూజిషియన్ చేయగలిగే మ్యాజిక్ షోని ఎటువంటి తడబాటు లేకుండా తెలివిగా మాయ చేశాడు కానీ అదే సమయంలో ఒరిజినల్ మ్యూజిషియన్ డేవిడ్ స్కేల్ కదా అతనికి ఎనిమిది గంటల పాటు మన స్పృహలోకి రానంతగా హెనీషియా ఇచ్చాడు మ్యాజిక్ డాక్టర్ లేదా వైద్యం తెలిసిన కరెక్ట్ కరెక్ట్ పట్టేద్దాం సార్ మీరుగా పట్టుకుంటే ప్రాణాలతో మిగులుతాడు పణికంఠ సార్ ఇలా క్రూరంగా మాట్లాడేవాడిని కూడా కొంచెం నమ్మకు అసలు ఈ వ్యక్తికి ఈ కేసుకు సంబంధం ఉందని నువ్వు అనుకుంటున్నావా ఏంటి సార్ ఆయన చూడడానికి మంచి వాళ్ళ ఉన్నాడు స్టైల్గా ఉన్నాడు చక్కగా నడుస్తున్నాడు అలాంటిదే ఉండదు సార్ ఉంటుంది ఉంటుంది తప్పకుండా ఉంటుంది సార్ చకదమా. बेबी! అరగరు పెంజా బా. నేన బా హెల్త్ మినిస్టర్ తెలుసన్న తెలుసు. అరగవ్, పిఎం, ప్రెసిడెంట్, సిఎం అందరూ ఫోల్ చేసి ఆతా హై అని హిందీలో ఏవేవో మాట్లాడారబ్బా నేనే అవార్డు తీసుకున్న மாதிரி మాట్లాడారబా. స్కూటర్లో మనమైన బట్ ట్రెండింగ్ సర్ ట్విట్టర్ గురించి అంటున్నారు. ఏయ్ మర్యాద మర్యాద అరగవ్ నో ఊహించొనిది ఒకటి అన్నగా నేనే చేసి పెడతా. ఏం కావాలో అడుగు. అదేం వద్దు అన్న. స్మరియ తీసుకుంటా. గవర్నమెంట్ సర్ గవర్నమెంట్ చెప్పేది గవర్నమెంట్ మన చూడదు గవర్నమెంట్ సారీ సార్ మరి గవర్నమెంట్ అంటే ఏందబ్బా ఎంతగానో మీరు ఆలోచించి ఆలోచించుంటారు గాని చెప్పండి ఫర్ ద పీపుల్ బై ద పీపుల్ ఆఫ్ ద పీపుల్ ఏం బర్గవ్ అవును అవును బర్గవ్ అన్న ప్రేమతో అంటున్నాడు బుద్ధిమంతుల రాజకీయాల్లోకి వచ్చే అన్న పట్టుపట్టాడు ఈ ఏడాది మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్ లో నువ్వు హెడ్ గా నిలుస్తావు గెలుస్తున్నావు నాగనా పోల్దండి అరే తూరిపేపు తిరిగి అంటే పాడు కళ్ళు పాపి కళ్ళు ఊరు కళ్ళు లోకం కళ్ళు కుక్క కళ్ళు నేను అడిగినప్పుడే నువ్వు సమాధానం చెప్పాలి జాగ్రత్త మేము

సూపర్ బడ్డీ అత్తరు కొడదాం ఎవరు బడ్డీ గెస్ట్ గెస్ట్ ఒక డాక్టర్ అతని పేరు భార్గవ్ వాళ్ళ ఏరియాలో అతని ఐదు రూపాయల డాక్టర్ అంటాను అతనికి వాట్సాప్ లేదు ఫేస్బుక్ లేదు ట్విట్టర్ లో అకౌంట్ లేదు మరీ ముఖ్యంగా అతని దగ్గర సెల్ ఫోన్ కూడా లేదు అతను మనిషే కాదు రే మన ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే అతను ఇంతవరకు ఏ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది లేదు అతన్ని ఎలాగైనా నువ్వు కన్విన్స్ చేసి మన ఛానల్ కి రప్పించాలి ఇంకోటా ఎత్తేద్దామా ఎత్తేద్దాం కా రిసెప్షన్ నుంచి శీలానే మై అమ్మాయి ఫోన్లో మాట్లాడింది. ఒలే వాయిస్ ఆక ఏంట్రా క్లినిక్ పెద్దదిగా ఉంది. రైస్ గోడౌన్ ని హాస్పిటల్ గా మార్చేసినట్టున్నాడు. వెళ్ళి శీలాని అడిగామనుకో అన్ని డీటైల్స్ తెలుస్తాయి. నేను ముందు శీలతో మాట్లాడాలి. where is the శీలా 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 ఏందబా నేలుకానా ఆడి అయ్యా నీతో నాకు ఏంటి మాటలు. రిసెప్షన్ లో ఉన్న శీలాని నేను మాట్లాడాలి. నేనే శీలా. యు శీలా? యా. వాలిపోయ వయసులో వాణిశ్రీ శ్రీ ఆల్ మై డ్రీమ్స్ డిలీటెడ్ డాక్టర్ ఎక్కడ అడగరా ఏయ్ డాక్టర్ బార్కు తో మాట్లాడాలి పిలిచి పావుకి డాక్టర్ గారు వస్తారు ఆడ పోయి కూర్చో యామా దీన్ని చూపించడానికి వచ్చిందా అయ్యో పాప మొహమేంది గుంట పట్ట గుంట్రాయిలా ఉంది అబ్బే ముందా నెత్తి మీద ఉన్న గొప్ప అయ్యి వేస్తాను నా టైం నువ్వు పోయి ఫ్లోర్ పో పోయిట్ చేద్దాం చూసావా తుడిచిన చోటే తుడుస్తోంది ఇదేంటి ఈ ఐదు వందల నోటు రద్దు చేశారా కట్ల కట్లు పడేస్తున్నాడు హలో బూడి దిగుమడి కదలా కమియార్ ఏంటి అందరూ ఐదు రూపాయలు వేస్తే నువ్వు కట్ల కట్లు పడేస్తున్నావు పోయి నేడు గాంధీనగర్ నా బిడ్డకి యాక్సిడెంట్ అయింది డాక్టర్లు బతికే అవకాశం లేదని చేతులు ఎత్తేసారు ఈ భార్గవ్ డాక్టరే దేవుడికి మళ్ళీ వచ్చి బతికించారు ఇప్పుడు వాడు అమెరికాలో పనిచేస్తూ రెండు లక్షలు మొదటి నెల జీతం పంపించాడు ధర్మం అయితే ఇది దేవుడి హుండీలో వేయాలి నాకు దేవుడు భార్గవ్ బాబు గారే అందుకే ఇందులో వేసి వెళ్తున్నాను ఇది కూడా వారు ఖర్చు పెట్టుకో ఇంకో మంచి ప్రాణం కాపాడడానికి ఖర్చు పెడతారు ఒకటే క్యూరియాసిటీగా ఉందిరా ఆ మనిషిని మీట్ తీరాలి నీ హోలీ ఇంజల్ ని ఆయన ఎక్కడున్నారో అడగరా ఇదిగా డాక్టర్ ఎక్కడ ఉంటారు ఇప్పుడు ఇప్పుడు ప్లే టైం కాలనీ గ్రౌండ్ లో ఉంటారు మీరు అడగ పోవాలండి డాక్టర్ గారికి తెలిస్తే చెప్తారు హోలీ షిట్ ఆల్ వెస్ట్ ఇండీస్ ప్లేయర్స్ కోటా

స్మార్ట్ గా నానా థ్యాంక్స్ అమ్మా సర్లే సైడ్ వో ఒక్కసారి మనువు చూద్దాం ఆ అక్కడ లేడు కదరా తమ్ముడు నీకు తెలవలా అహా నీకు తెలవలా అహా అది గాడే పో ఐదు రూపాయలు డాక్టర్ పట్టుకో పో ఆడ ఆడనక మౌన్ చూడు చీపిని పట్టుకొని బ్యాట్ని పట్టుకున్నాడే ఆడే పట్టుకో పో వీ ననే ఇంటర్వ్యూ జై పోయేది సరేలే తమ్ముడు కొంచెం నాతో రా నీతో సపరేట్ గా మాట్లాడాలి అక్క డాక్టర్ చూసి చూసి బాతాడు నేను ఫోర్ లైన్ లో లేననుకో అరుస్తాడు నేను ఫీల్డింగ్ చేయాలి నువ్వు చేయిది అక్క పెద్ద వచ్చాడు ధోని సిక్సర్ కొట్టడానికి నేను వచ్చినప్పుడు నుంచి వస్తున్నా ఒక బాల్ కూడా కొట్టలేకపోయాడు వాళ్ళకి చెప్పిరా నీకు రోజ్ మిల్క్ ఇప్పిస్తా రోజ్ మిల్క్ అనో ఫోర్ లైన్ లో మంచి నెట్టు వచ్చేస్తా వెళ్ళమ్మా ఇప్పుడు చూడు చూడటానికి మంచి పిల్లాడిలా ఉన్నావు ఈ అక్క కోసం ఒక్క హెల్ప్ చేస్తావా కానీ అక్క ఐదు రూపాయల పిచ్చి డాక్టర్ ఉన్నాడే ఆడికి బాగా కోపం అంట ఇంటి వెళ్ళడానికి ఆ కోపం ఎక్కువ మరి మాట మాట పెరిగినప్పుడు తప్పును కొడతాడు కూడా అప్పుడు నువ్వే కరెక్ట్ రేపు ఎలాగైనా నువ్వు మూట కట్టి స్టూడియోకి తీసుకురావా అక్క కోసం ప్లీజ్ నీ కోసం తీసుకోతాను అక్క ప్రామిస్ ప్రపంచంలో ఉన్న టీవీ ఛానల్స్ లో ఇట్టాంటి డ్రామా నేను ఇంతవరకు చూడలేదు నువ్వు అక్క అని పిలవటం నువ్వు తమ్ముడు అని పిలవటం నాకే ఊళ్ళు కంపరారా తమ్ముడు తప్పుగా అనుకోకు ఖర్చు కొంచుకో అక్క దక్క పర్లేదు మన అటెండ్ వాళ్ళం కాదు డబ్బులు ఇచ్చి కుర్రాన్ని చెడగొట్టుకో మరి ఒకే ఒక్క సెల్ఫీ తీ అందరికి సినిమా లెవెల్ చూపిస్తాడు ఏమ్మా హ్యాపీనా నవ్వరా సరే నంబర్ ఇవ్వు ఫోటో వాట్సాప్ చేస్తాను ఫోర్ ఎయిట్ టూ ఫైవ్ నైన్ సెవెన్ ఫైవ్ ఏంటమ్మా ల్యాండ్ అవును మన చిన్న గుట్టు పీసీఓ దానికి పంపించండి నేను అటు వెళ్ళినప్పుడు తీసుకుంటా అక్క తను ఇంకా ఎయిటీస్ లోనే ఉన్నాడక పాత బ్యాచ్ తమ్ముడు ఈ అక్కని మర్చిపోవుగా ఏంటక్క రోస్ మిల్క్ కూడా నా చేత తాగించు వదిలేస్తానా తెల్లారి పద్దావు గానీ డాక్టర్ ని ముందుంటాడు పోయిరాక నువ్వు తమ్ముడు సరే అన్న నేను ఆని పిలిచాను స్మార్ట్గా సూపర్